అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో ఇప్పుడు రాబోయే డిసెంబర్ పదహైదవ తేదీ ఓం శక్తి మాల వేయడం జరుగుతుంది. ఈ ఓం శక్తి మాల వేసుకునే వాళ్ళకి గంగమ్మ గుడి ఆలయ కమిటీ తరపున ఉచితంగా మేల్మరువతూరుకి మూడు రోజులు టూర్ పిలుచుకొని పోవడం జరుగుతుంది. ఈ మూడు రోజులు టూరు రామేశ్వరం, కన్యాకుమారి, చిదంబరం మూడు ఊర్లకి పిలుచుకొని పోయి పిలుచుకొని వచ్చే జరుగుతుంది. ఉచితంగా, ఎవరు డబ్బులు ఇవ్వాల్సింది లేదు. మూడు పూట్ల భోజనాలు అంతా ఆలయం కమిటీ తరపున భరిస్తారు. మూడు పూట్ల భోజనాలు పెట్టి బస్ సౌకర్యం చేసి భద్రంగా వాళ్ళని పిలుచుకొని పోయి పిలుచుకొని వస్తాము. మాల వేసుకునే తలుచుకునే వాళ్ళు ఆధార్ కార్డు, వాళ్ళది కలర్ జిరాక్స్ ఆధార్ కార్డు, వాళ్ళ ఫోటోలు ఇయ్యాల్సిందిగా కోరుకుంటాను.
ఈ నెల ఇరవై ఐదవ తేదీన మూడు రోజులు మేల్మరువత్తూరు, చిదంబరం, రామేశ్వరం, కన్యాకుమారి అంతా తిరిగి చూపించుకొని తిరిగి గంటావూరు బీసీ కాలనీ గంగమ్మ గుడి దగ్గర వదలడం జరుగుతుంది. ఈ మొత్తం ఖర్చు అంతాను మన కమిటీ కమిటీ భరిస్తుంది. కావున భక్తాదులందరికీ ఉచితంగా అంటే బస్సు సౌకర్యము, వారి యొక్క మూడు పూటల భోజన సౌకర్యంతో భో భోజన సౌకర్యము అంతాను కమిటీనే భరిస్తుంది. కావున ఎవరైనా ఆసక్తి ఉన్నవారు ముందుగా అంటే ఇరవయో తేదీ లోపల గంగమ్మ గుళ్ళో మన గంటావూరు బీసీ కాలనీ గం గంగమ్మ గుళ్ళో సంప్రదించి వారు ఆసక్తి ఉన్నవారు వారి యొక్క ఆధార్ కార్డ్ కలర్ జిరాక్సు, ఒక ఫోటో ఆలయంలో సమర్పించి వారి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.